ఈరోజు కడప నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు గత తెలుగుదేశం ప్రభుత్వంలో వారి పార్టీ కార్యక్రమాలు అక్రమంగా ఎలా నిర్మించుకున్నారో తగిన ఆధారాలతో వివరిస్తూ పత్రికా సమావేశం నిర్వహించిన కడప నగర మేయర్ మరియు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు కె సురేష్ బాబు, వీరితో పాటు టీటీడీ బోర్డు మెంబర్ సిద్ధవటం యానాదయ్య తదితరులు ఉన్నారు.
గోదావరి వారి బిల్డింగ్ హైదరాబాద్, ఇది ఎన్టీఆర్ ట్రస్ట్ చూపిస్తే
దగ్గర దగ్గర పెట్టు, దగ్గర పెట్టుకుంటే మాకు.
చూపిస్తా. ఇది నెల్లూరు, ఇది కాకినాడ, కాకినాడ, ఇది వెస్ట్ గోదావరి. ఇలా అన్ని బిల్డింగ్లకి మీరు ఇచ్చిన జీవో ఆ రోజు ప్రకారమే మంగళగిరి, ఇది శ్రీకాకుళం. ఎన్ని మీ ప్యాలెస్ లా లేవా? అమరావతి మీరు చూడండి, అమరావతి ఇది మూడు ఎకరాలు నేషనల్ హైవేలో పక్కనే ఉన్నది. ఇది నాలుగు వందల కోట్లతో కట్టిన కన్స్ట్రక్షన్ అమరావతిలో. ఇది శ్రీకాకుళం, నడిబొడ్డున్న శ్రీకాకుళం. మీరు రెండు వేల పదహారు ఇచ్చిన జీవోతోనే కట్టినారు. అంటే మీరు కడితే ఒకటి, మేము కడితే ప్యాలెస్లు, మీరు కడితే పూరి గడిచలు. న్యాయం ఉండాలి ఎక్కడన్నా కానీ. ఈరోజు హైదరాబాద్ ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ ని అది పార్టీ ఆఫీస్ కేటాయించింది వెయ్యి కోట్లు ఇద్దరు విలువ. మేమేమన్నా మీరు ప్యాలెస్ కట్టారు, పూరి గుడిసెలో ఉన్నారు అని మేము అంటున్నామా? ఎన్ని జగన్ ప్యాలెస్ కట్టినాడు, ఊరు వాడలా తిరిగేదానికి సొంత ఊర్లో ఏ ఊర్లో ప్యాలెస్ కట్టుకుని నిర్మించే ఆనవాయితీ అని మాట్లాడతారు. మీరు ఇచ్చిన జీవోల ప్రకారం నిజంగా రెండు వేల పదహారులో మేము ఇచ్చిన జీవో మీరు ఇది మీరు ఇచ్చిన జీవో ఆ రోజు మా కార్పొరేషన్ సైట్లో మేము ఇవ్వకూడదని మేము ఇస్తే మీకు మళ్ళా సివిల్ సప్లై ఆఫీసు నడిబొడ్డున్న నేషనల్ హైవేలో అది కేటాయించడం జరిగింది ఎకరా స్థలం.
ఎవరు మాట్లాడుతున్నారు?
అక్కడ మీరు నిర్మించలేదు కాబట్టే వాళ్ళు క్యాన్సిల్ చేసి సివిల్ సప్లై పెట్రోల్ బంక్ పెట్టడం జరిగింది. అంటే మేము కడితే ఒక రూలు, మీరు కడితే ఒక రూలు. ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ లో మా సైట్ ని మొత్తంగా మేము కన్సల్ట్ చేశాం, ఎక్కడ డీవియేషన్ చేయలేదు. విఎల్టీ ట్యాక్స్ కూడా మేము కట్టడం జరిగింది, పద్నాలుగు లక్షల రూపాయలు విఎల్టీ ట్యాక్స్ కట్టినాం. ప్లాన్ కూడా అప్పులు పెట్టాం.
ఆ కన్స్ట్రక్షన్ చేసే అబ్బాయి స్వరూప్ అనే పిల్లకాయకి స్కాలర్షిప్ చేసి ఈరోజు పెట్టాం. జీవో చట్టం ప్రకారం సైట్లో మేము కడితే దానికి మేము లెటర్ కూడా ఉంది, దానికి జీవో ప్రకారం థర్టీ త్రీ పర్సెంట్ కట్టి రిప్లేస్ చేసుకోవచ్చని చట్టం కూడా ఉంది. ఒకవేళ మేము ప్లాన్ అప్పుడు ఏమైనా పెట్టలేకపోయినా కానీ ఏదైనా అంటే అనివార్య కారణం లేట్ అయితే.